Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Maruthi Suzuki Ciaz Alpha variant అండి. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల బండి, top end model, fully loaded vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Right side ఉన్న అప్రాన్ చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ కూడా చూసుకోవచ్చండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం కంపెనీ ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. వెహికల్కి చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తానండి. టైమింగ్ చైన్ చూసుకున్నాను, కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అయితే ఉందండి వెహికల్కి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అయితే ఉందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్రతి చోట కూడా కంపెనీ మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా కంపెనీ వచ్చే బానెట్ పట్టి అయితే ఉంది వెహికల్కి. బానెట్ బానెట్ కూడా చూసుకోవచ్చండి. స్పానర్ల మీద ఎటువంటి నట్ల మీద ఎటువంటి స్పానర్ కూడా పెట్టలేదు. బానెట్ సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ చూసిన బానెట్ అయితే ఉంది, ఏది కూడా చేంజ్ అయితే కాలేదండి. వెహికల్ జెన్యున్ వెహికల్ అంటే non accidental vehicle. Alpha top end model అండి. ఇది ఫుల్లీ లోడెడ్ వెహికల్. దీనిలో ప్రొజెక్టర్ ల్యాంప్స్ కూడా వస్తాయి వెహికల్కి, చూసుకోవచ్చు. ప్రొజెక్టర్ ల్యాంప్స్ కూడా వస్తాయి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి, టాప్ ఎండ్ మోడల్. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Tyre position చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre position అయితే ఉందండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ అలాయ్ వీల్స్ కూడా Alpha top end model variant అండి, డీజిల్ వర్షన్ వెహికల్. దీని సెన్సార్ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. బండి నెంబర్ కూడా చూపిస్తున్నాను. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. వుడ్ ఇంటీరియర్ ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుంది.
బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Six speed six plus one seven speed gear box అయితే ఉంది వెహికల్కి. అరవై మూడు వేల అరవై మూడు వేల ఐదు వందల ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్రేక్ అయితే కాలేదు. Fourteen ninety eight C C engine అండి ఇది, చూసుకోవచ్చండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా దీంట్లోనే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది, చూసుకోవచ్చండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. నావిగేషన్ చిప్ అయితే లేదండి, చూసుకోవచ్చు. నావిగేషన్ చిప్ అయితే లేదు. సీట్ కవర్ చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా వుడ్ ఇంటీరియర్ ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. లోపల ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇంటీరియర్ కూడా. వెహికల్ చాలా బాగుంది ఇంటీరియర్ పరంగా చూసుకున్నా కూడా. ఇంటీరియర్ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. లెదర్ సీట్స్ ఉన్నాయి వెహికల్కి. రేర్ ఏసీ ఈవెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ కూడా డోర్లకి వుడ్ ఇంటీరియర్ అనేది ఉంది వెహికల్కి, చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక fifty to sixty percent back side tyre position అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. H R registration vehicle, Maruti Suzuki Alpha variant అండి, టాప్ ఎండ్ మోడల్. డిక్కీతో మనం కీతోనే డిక్కీ అనేది ఓపెన్ చేసుకోవచ్చండి. మనం కీ ఇక్కడ డిక్కీ బటన్ ప్రెస్ చేసి పెట్టుకుంటే డిక్కీ అనేది ఓపెన్ అయిపోతుంది, చూసుకోవచ్చండి. పంచింగ్ కూడా చూసుకోవచ్చు, బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్ వస్తే అదే విధంగా అవుతుంది. డిక్కీ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క లైనింగ్ కూడా చేంజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఎక్కడ కూడా పంచింగ్ కానీ ఏది కూడా మిస్ అయితే కాలేదు వెహికల్కి. డిక్కీ స్పేస్ అనేది చాలా అంటే చాలా పెద్దగా వస్తుందండి సియాజ్ వెహికల్స్కి. ప్రశాంతంగా ఇద్దరు పిల్లలు కూడా పనుకోవచ్చు, అంత నీట్గా అయితే డిక్కీ స్పేస్ అనేది ఉంటుంది వెహికల్కి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారండి, ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు స్టెప్నీ టైర్, ఎక్కువ ఎక్కువ అయితే యూజ్ చేయలేదు స్టెప్నీ టైర్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూస్తున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఇది రానా ఐసా పక్కన ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruthi Suzuki Ciaz Alpha variant అండి. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Fourteen ninety eight C C six plus six plus one seven seat seven speed gear box అయితే ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Alpha top end model, fully loaded vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డు కూడా పంపిస్తాను. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ అవైలబుల్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి. ఫ్రంట్ హెడ్ లైట్లో ప్రొజెక్టర్ ల్యాంప్స్ అయితే వస్తాయండి వెహికల్కి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.